బాధలు, ఒంటరితనం వేధిస్తున్నాయి. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతున్నది? దేవుడు మనల్ని ఎప్పుడైనా సరే ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన మనల్ని కంటికి రెప్పలా కాచి కాపాడుతున్నాడు. ఆయన కునుకుడు నిద్రపోకుండా, ఆయన విశ్రాంతి లేకుండా మన అంద మన ఎడల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. నా కుమార్తెలారా, నా కుమారులారా ఏమైపోతారో వాళ్ళ ఆలోచనలు చూసి ఆయన ఒక్కోసారి భయపడుతున్నాడు. హృదయంలో వేదనతో నలిగిపోతున్న మీరు మరి ఎందుకు దేవుని వైపు చూసి మీరు ఒక్కసారి ఆయన్ని అడగరు? ఇన్ని కష్టాల్లో ఉంటున్నావు కదా, బాధల్లో ఉంటున్నావు కదా, ఒంటరితనాన్ని వేది అనుభవిస్తున్నావు కదా, ఎన్ని దినాల నుంచి అనుభవిస్తున్నావు, కానీ నీకు ఒక్కసారి దేవుణ్ణి అడగాలని నీకు ఎందుకు అనిపించలేదు? శక్తివంతమైన దేవుడు ఉన్నాడు, అద్భుత కార్యాలు చేసేవాడు దేవుడు ఉన్నాడు, ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేశాడు, బైబిల్లో మనం చూస్తున్నాం. మరి ఎందుకు మన దేవుని అట్లా మనం విశ్వాసం లేకుండా మన సొంత నిర్ణయాలు తీసుకొని అర్ధాంతరంగా మధ్యలోనే మన జీవితాన్ని విడిచిపెడుతున్నాము? మనతో పాటు మన కుటుంబాన్ని తీసుకెళ్తున్నాం, లేదా చిన్నపిల్లల్ని, తల్లిదండ్రుల్ని, ఈ విధంగా కుటుంబాలను మనం ఇబ్బంది చేస్తున్నాం. ఎందుకు అలా జరుగుతుంది చెప్పండి? దేవుడు ఎప్పుడైనా మనకి ఆయన ప్రేమ చూపిస్తున్నాడు. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు, ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రతి వారి యందు కన్నుల దృష్టి ఆయన ఉంచి, నువ్వు లేచినప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు, ఎక్కడ నిలబడుతున్నావు, ఎక్కడ నిద్రపోతున్నావు అన్నీ ఆయన దేవునికి తెలుసు, గమనిస్తున్నాడు. కానీ నీవు మాత్రం ఇవన్నీ మర్చిపోయి దేవుణ్ణి అట్లా విశ్వాసం కోల్పోయి, ఈ లోకం నాకు ఆదరించేవారు ఎవరు లేరు, మాకు మేము ఒంటరిగా జీవిస్తున్నాము, మమ్మల్ని ఎవరు లేరని అనుకుంటున్నావు. నేను ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను, నువ్వు ఎప్పటికీ ఒంటరి కాదు, నీ కుటుంబం ఎప్పుడూ అనాథ కాదు. నీకు సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు వచ్చిన కష్టాలని, నీకు వచ్చిన ఇబ్బందుల్ని ఒక్కసారి దేవుని సన్నిధిలో పెట్టగలిగితే నీకు దేవుడు చక్కని మార్గాన్ని చూపిస్తాడు. నువ్వు చేయాల్సింది ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, నువ్వు చేయాల్సింది గదిలోకి వెళ్ళి కానీ మోకరించి కన్నీటితోటి దేవుడికి నువ్వు మొర, నీ కష్టం, నీ బాధలు చెప్పుకున్నావు అంటే నీకు ఒక విలువైన మార్గాన్ని, గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించే దేవుడు ఒక మార్గాన్ని చూపించేవాడు కదా, చూపిస్తాడు. లోకంలో చాలామంది కష్టాలు ఉన్నాయి, ఎవరు కష్టాలు లేకుండా ఉంటారు, సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరు లేని ప్రతి కుటుంబంలో ప్రతి మనిషికి హృదయంలో మనోవేదన, బాధలు, దిగులు ఖచ్చితంగా ఉంటూనే ఉన్నాయి. కానీ అందరూ చనిపోవాలని, ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నారా? లేదే.
నిన్ను దేవుడు కనికరించేవాడు. ఆయన గొప్ప ఆశ్చర్యకార్యాలు నీ కుటుంబంలో ఆయన చేసేవాడు. కానీ నీకెందుకు దిగులు, నీకెందుకు వేదన? నీ హృదయంలో ఆ మనోవేదన తీసివేసుకొని నువ్వు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరమే లేదు, ఎవరిని బతిమలాడుకోవాల్సిన అవసరమే లేదు. నీ దేవుడు నీ ఇంటిలో నీతోనే ఉన్నాడు. ఆయన నీ పిలుపు కోసం, ఆయన నీ యొక్క ప్రార్థన కోసం, నిన్ను నీ యొక్క పిలుపు కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒక్కసారి చూడొచ్చు కదా, కన్నీటిగా నీ హృదయం ముందు దేవుడు పిలుచుకొని ఆయన ఆహ్వానించి ఆయనకి నువ్వు నీ జీవితానికి అప్పగించినట్లయితే ఇలాగా నీ జీవితము మధ్యలో ఆగిపోదు కదా. కాబట్టి ఎవరైనా సరే ఇబ్బందులు ఉన్నారా, ఒంటరిగా ఉన్నామని నీ డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఎవరు అవసరమే లేదు. వస్తాయి కష్టాలు, వస్తాయి, మనుషులకే వస్తాయి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా మనకి. ఖచ్చితంగా ఎవరికి చెప్పుకోలేని కష్టాలు వస్తాయి, ఎవరు తీర్చలేని కష్టాలు వస్తాయి, ఎవరి వల్ల కానీ ఇబ్బందులు వస్తాయి. కానీ పైవాడు ఒకడు ఉన్నాడు నీకు నాకు తోడుగా. పైన వాడు ఉన్నాడు కదా, ఆయన కరుణించేవాడు. ఆయన ఎన్నో గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేశాడు కదా, మనం చూస్తున్నాం కదా. ఎందుకు ప్రియమైన దేవుని బిడ్డ అల్లాడిపోతున్నావు, హృదయం కుమిలిపోతుంది? నీ సమస్య ఆర్థిక ఇబ్బందా కావచ్చు, అనారోగ్య సమస్యలా కావచ్చు, ఒంటరితనమా కావచ్చు. దేవుడైతే ఉన్నాడు నీకంటూ, నీ కుటుంబానికి నీ సమస్యకి పరిష్కరించి దేవుడు ఓదార్చి నిన్ను నడిపించే దేవుడు, సంతోషంగా నిన్ను ఆయన నిలబెట్టగలిగి స్థిరపరిచి నిన్ను ఆయన బలపరిచే దేవుడు ఉన్నాడు కదా. మరి ఎందుకు ఆలస్యం, మరి ఎందుకు బాధ? ఈ క్షణమే ఒక్కసారి అడిగి చూడు, కన్నీటితోటి మోకరించి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా సరే నీ జీవితం విలువైన జీవితం దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన స్వహ హస్తాలతో నిన్ను పుట్టించుకో రూపు చేసుకుని నిన్ను ఆయన భూమి మీదకి పంపించాడు. నువ్వు దేవుని స్వరూపానివి. దేవుడు తన స్వరూపమందు మనుషులు చేసుకున్నాడు ఆయన ప్రేమించి. కాబట్టి ఈ గొప్ప విలువనైన జీవితాన్ని అర్ధాంతరంగా మధ్యలో ఆత్మహత్యగానో పోకుండా, మధ్యలో ఆగిపోకుండా దేవుని కోసం నిలబడి చివరి వరకు ఆయనతో నడిచినావంటే నిన్ను గొప్పగా అభివృద్ధి చేస్తాడు, నిన్ను గొప్పగా ఆనందపరుస్తాడు, నిన్ను దేవుడు దీవించి ఆయన నీతోనే ఉంటాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్షణమున ఈ రోజు నుంచైనా సరే ఎవరో బాధలో ఉండకూడదు. ఉన్నాయి బాధలు ఉంటే ఏం చేయాలి? మనుషులతో చెప్పుకోవాల్సిన అవసరం లేదు, లేదా లోకులతో చెప్పుకోవాల్సిన అవసరం లేదు, బంధువులతో చెప్పుకోవాల్సిన అవసరం అసలే లేదు. ఎవరు నీ సమస్యలు తీర్చేవాడు ఎవరు ఉండరు. పైపెచ్చు నిన్ను అవమానించగా అవమానకరంగా చూస్తారు, హేళనగా చూస్తారు, ఇబ్బంది లేదు. కానీ నీకంటూ దేవుడు ఉన్నాడు. నీ ఇంటిలో, నీ గృహంలో, నీ హృదయంలో ఆనందపరిచి అద్భుత కార్యాలు చేసి, ఆశ్చర్యకార్యాలు చేసి, స్థిరపరిచి నిన్ను బలపరిచే దేవుడు, ఈ భూమి మీద సంతోషంగా నిలబెట్టగలిగిన గొప్ప దేవుడు యేసే ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు. నమ్మండి.
ఎప్పటి నుంచైనా సరే నీకున్న బాధలు దేవునితో చెప్పుకో, నీ కష్టాలు దేవునితో పంచుకో. దేవుడు వినటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ యొక్క పిలుపు కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు అట్లా బాగా తొందరపాటు పోకుండా, జీవితాన్ని మధ్యలో ఆపకుండా దేవుని కొరకు జీవించండి, దేవుని కోసం జీవించండి, దేవునితో జీవించండి, దేవునిలోనే జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను కాక. ఆమేన్.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే.